లేదండి. దీనికి మనకి మనకి బాగా గ్రో అయ్యి దానికి హెల్తీగా ఉండి దాన్ని గ్రీనరీగా ఉంచుకొని మనకి అది మనకి ఎక్కువ గుత్తులు గుత్తుల కింద హార్వెస్టింగ్ అనేది ఇస్తుందండి. ఇంతకుమించి మీరు న్యూట్రియంట్స్ అనేవి దీనికి ఏమీ ఇవ్వట్లేదు. సింపుల్ టిప్ అండి, ఇది ఫాలో అవ్వండి. అండ్ మనం పెస్ట్ కంట్రోల్ అనేది ఎలా చేయాలంటే, మొక్కకి చాలా డిసీజులు వస్తాయండి. వంకాయ మొక్కకు వచ్చేసి నాకు అయితే కనుక ఏ డిసీజెస్ వస్తాయంటే ఎక్కువ మిల్లీ బగ్స్ అనేవి పడుతూ ఉంటాయండి. మిల్లీ బగ్స్, ఆకు కొంచెం ఎల్లో షేడ్లో రావడం ఇవి వస్తాయండి ఎక్కువ. నేనైతే ఆకు తెగుళ్ళు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవి వస్తాయండి. వీటికి నేను యూస్ చేసే పెస్టిసైడ్ మందు వచ్చేసి నీమ్ ఆయిల్ స్ప్రే అనేది చేస్తానండి. నేను నీమ్ ఆయిల్ స్ప్రే వచ్చేసి నేను న్యాచురల్ పద్ధతిలో తయారు చేస్తానండి. మనకి వేపాకులు ఉంటాయి కదండి, వేపాకుల్ని మనం కొన్ని ఒక కప్పుడు తీసుకుని దాంట్లో రెండు కానీ మూడు కానీ కుంకుడుకాయలు అనేవి వేసుకుని నేను బాగా మరగపెట్టి దాన్ని వడగట్టి ఒక నీమ్ ఆయిల్ కింద నేను తయారు చేసుకుంటానండి. దాన్ని వచ్చేసి దాంట్లో వచ్చేసి నేను ఏం యూజ్ చేస్తానంటే ఆ నీమ్ ఆయిల్తో పాటు నేను కుకింగ్ ఆయిల్ అనేది ఒక స్పూన్ యాడ్ చేస్తానండి. దాంతోపాటు జీవామృతం కూడా ఒక స్పూన్ అనేది యాడ్ చేస్తానండి. ఇవన్నీ కూడా నేను